తాను రైతు బిడ్డను అని, రైతులకు ఏ కష్టం వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని పొన్నం ప్రభాకర్ అన్నారు. రైతు భరోసాపై మంత్రుల సబ్ కమిటీ నివేదిక సమర్పిస్తుందని, డిసెంబర్ 9న రైతు భరోసాపై చర్చించి త్వరలో ఇస్తారని, ఇందులో ఎలాంటి అపోహలు అవసరం లేదని స్పష్టం చేశారు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. హుజురాబాద్ లో నూతన మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి మంత్రితో పాటు వేములవాడ MLA ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. 500 రూపాయలకే గ్యాస్ పథకం, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో 10 సంవత్సరాలు ఉన్న ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు అని అన్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ గెలిచిందని సంబరపడుతున్నారా, కాంగ్రెస్ ఓడిపోయిందని సంబరపడుతున్నారా? టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి మహారాష్ట్రలో వందల కార్లతో వెళ్లి ఎన్నికల్లో కనీసం పోటీ చేయలేకపోయారన్నారు. టీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో దోస్తీ గలీలో కుస్తీలాగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అండగా వ్యవహరించారు కనుకనే టీఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా గెలవలేకపోయిందని పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, హుజురాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ విడుదల ప్రణవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Sattu Mallesh, RDO Ramesh, ADA Sunitha, జిల్లా కాంగ్రెస్ నేతలు పత్తి కృష్ణారెడ్డి, భగవాన్ రెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
మానవతా దృక్పథం కావచ్చు, ప్రభుత్వ బాధ్యత కావచ్చు, 2 లక్షల పైనటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ మనం లోన్ మాఫీ అంటే మేము రుణమాఫీ చేయడం మా బాధ్యత. రుణమాఫీ చేసిన తర్వాత కూడా ఆయన మళ్ళీ బ్యాంకులు అప్పుంటే ఆ పథకానికి ఆ రుణమాఫీ చేయడానికి అర్థం లేదని పైన డబ్బున కట్టమని, ఆ కట్టిన తర్వాత ఈ 2 లక్షలు మీ ఖాతాలో వేస్తామని, దానికి కూడా 2,50,000, 75, 25 అట్లా పైన ఉన్నటువంటి వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చి ఆ పైన డబ్బులు కట్టిస్తాం, ఈ 2 లక్షలు మీ బ్యాంకులో జమ చేస్తాం అనేటువంటి మాట కూడా దయచేసి క్షేత్రాల్లో చెప్పండి. సన్నవడ్ల సమస్య రుణమాఫీ పరిష్కారం కాగానే కందిలకే ఒక సరైన రైతు రుణం, రైతు అదేమంటారు రైతు భరోసా, రైతు భరోసా కూడా పక్కా ఇస్తామని చెప్పండి ధైర్యంగా. రైతు భరోసాకు సంబంధించి గుట్టలకు చెట్లకు ఇస్తున్నారు, రోడ్లు పోయిన వాటికి ప్లాట్లు చేసిన వాటికి కూడా ఇస్తా ఉన్నారు అనే దాని మీద మంత్రి గారికి ఒక సబ్ కమిటీ వేసింది. సబ్ కమిటీ జిల్లాలు తిరిగింది, రైతుల అభిప్రాయం తీసుకుంది, వివిధ రకాల అభిప్రాయాలు తీసుకొని రేపు 9వ తారీఖు తర్వాత శాసనసభలో చర్చ పెట్టి దాని మీద కూడా ఒక విధానపర నిర్ణయం తీసుకొని వెంటనే రైతు బంధు కూడా వేయడం జరుగుతుంది అనేటువంటి మాట కూడా ధైర్యంగా చెప్పేవనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇంకా ప్రభుత్వం మీద ఏడుస్తా ఉన్నారు. నాకు ఒక మాట అర్థం కాలే, ఒకరు సంతోషపడితే దానికి ఒక కారణం ఉండాలి. మహారాష్ట్ర ఎన్నికల్లో ఈ నుంచి 600 కార్లు తీసుకుపోయి పక్కనున్నటువంటి హోటల్, టూరిజం ప్లాజాల మొత్తం మహారాష్ట్ర నాయకులతో నింపి మొత్తంగా టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి మొత్తం మహారాష్ట్రలో కూడా రాజ్యం వెళ్తున్నటువంటిగా మాటలు మాట్లాడే మాట వాస్తవమా కాదా? అటువంటి వాళ్ళు ఎన్నికలు ఒక సీటుకు పోటీ చేయకపోయి, ఒక్క సీటు గెలవకపోయి, కానీ కాంగ్రెస్ ఓడిపోతే ఏమో సంతోషపడుతున్నారు. నాకు అర్థమవుతలేదు. బీజేపీ గెలిచినందుకు సంతోషమా, కాంగ్రెస్ ఓడిపోయినందుకు సంతోషమా? స్పష్టం చేయాలని కోరుతా ఉన్నా. సోదరు హరీష్ రావు గారు రాత్రి కలిసిన ఒక పోటీ ఒక ప్రోగ్రాంలా నేను హుజురాబాద్ ఏం చెప్పిపోయాను, నేను కూడా ఇలా వచ్చి చెప్పాల్సి వస్తుంది. నిన్ననే చెప్పిన, నేను అడుగుతాను ఈ వేదిక ద్వారా, మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచినందుకు సంతోషపడుతుండ్రా, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినందుకు సంతోషపడుతున్నా? స్పష్టం చేయమని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఒకటే. ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తీ అని మేము చెప్పింది మళ్ళొక్కసారి నిజమైందా లేదు? ఎందుకంటే ఎన్నికలకు ముందు బూటక వాగ్దానాలు చెప్తున్నారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ పోటీ అయితే పిలుపునిచ్చారు, ఢిల్లీకి పోయి పిలుపునిచ్చారు. అటువంటి వాళ్ళు ఎలా పార్లమెంట్ ఎన్నికల భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చి 0 సీట్లు తెచ్చుకున్న వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతుంటే నేను అడుగుతా ఉన్న వాళ్ళను, మీరు భారతీయ జనతా పార్టీకి బీటింగ్ కాకపోతే ఏమవుతారని అడుగుతా ఉన్నాం. ఇలా మీది వాళ్ళని ఒకటే గొంతు కదా అని అడుగుతాను. అందుకే దయచేసి ఇలా ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా 48 గంటల్లో అక్కా చెల్లెలందరికీ ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తా ఉన్నాం. ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తా ఉంటుంటే హుజురాబాద్ నుంచి జమ్మికుంటకు ఒక బస్సులో కొంతమంది ఆడోళ్ళు ఎక్కి టైం పాస్ ఉల్లిపాయలు ఎల్లిపాయలు తీసుకుంటున్నారు, వీడియోలు పెట్టినారు. ఎవరైనా పని లేకుండా తిరుగుతారా మీరు? 12 తిరుగుతురా, పని లేకుండా పుక్క కట్టేటి తిరుగుతురా అమ్మా? ఇవాళ ఇటువంటి విధంగా మన తోడబుట్టిన అక్క చెల్లెని అవమానపరితే ఏం బాగుంది న్యాయం చెప్పండి. అందుకే ఇలా దాదాపు 111 కోట్ల 110 కోట్ల మంది పైన ప్రయాణికులు ఎలా మహిళలు ప్రయాణం చేస్తే 3,700 చిల్లర కోట్ల రూపాయల్ని ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చి అంత ఆర్థికంగా లాభం చేసింది. పనిపోయేటోళ్ళు కావచ్చు, ఆరోగ్యపరంగా ఉండేటోళ్ళు కావచ్చు, వాళ్ళ చదువుకునే పిల్లల్ని చూసి రావడం కావచ్చు, దేవాలయాల కోటలు కావచ్చు, ఇట్లా అన్ని రకాల మహిళలు ఎలా ఒక వాళ్ళ చైతన్యం వచ్చినట్టుగా ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉంటే బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఒక రైతు బిడ్డగా, ఒక పాత మార్కెట్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేసే బాధ్యత నాదే అని మాట ఈ సందర్భంగా మనం చెప్తాను.
రైతు బిడ్డను, రైతులకు సంబంధించిన అంశాల గురించి పూర్తి అవగాహన ఉంది. కొనుగోలు కేంద్రాలు, దానికి సంబంధించిన ప్రక్రియ, సమస్యలు అన్ని రకాల అవగాహన ఉంది. కాబట్టి దయచేసి ఎలా రైతులు ఊర్లల్లా ఎక్కడికైనా అన్ని రకాలుగా మేము ప్రభుత్వం వస్తే కరెంట్ ఉండదన్నారు. కరెంట్ ఎక్కడైనా పోతుందా? ఊరికే అక్కడ ఎక్కడ కొంతకాలంలో మొదటి 2-3 నెలలు కొంత తమాషా నడిచింది. అది కూడా ఆ లీకేజ్ కూడా మనం గుండెత్తుకుపోతుంటే వెనుకకి రంధ్రం కొడుతున్నట, ఇంచోడే దొంగ అన్నట్టుగా వాళ్ళని కూడా నట్ టైట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పోతలేదు. ఇవాళ మాకు తెలియకుంటేనే కరెంటు పోతుండే. అప్పుడు ఒకరు ఇద్దరు సస్పెండ్ చేస్తే అందరు అటెన్షన్ నిలబడి కరెంటు ఓడు బంద్ అయిపోయింది. ఇక ఎక్కడైనా పోతే ఎప్పుడు ఏం పర్వాలే, అట్లా చెప్పి తీస్తే పర్వాలే, చెప్పకుండా తీస్తే బాధ్యత అది దొంగతనం కిందనే తప్పైతుంది అనే మాట కూడా మనం చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ఇలా ప్రభుత్వం అన్ని రకాల శ్రమ పడుతూ అటు మహిళా సంఘాలకు గ్రామీణ ప్రాంతంలో పావులా వడ్డీస్తూ అందరినీ రకరకాలుగా కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. మండల సమైక్యల ద్వారా బస్సులు కొనుగోలు ప్రయత్నం చేస్తా ఉంది. పావులా వడ్డీ రాకపోతే దయచేసి ఎక్కడైనా మీ సంఘాల నాయకులకు చెప్పండి, మేము మా బాధ్యత ఇప్పించే విధంగా కార్యాచరణ తీసుకుంటామనే మాట మనం చేస్తూ మరొకసారి ఈరోజు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, పాపం మా సామిరెడ్డి ఏడున్నాడు, ఏనుగంత శ్రమ పడితే ఆవగించేంత అదృష్టం కలిగి చైర్మన్ అయింది. ఆయన కష్టపడ్డాడు, ఇదే చైర్మన్ అయింది. అట్లా ఉంటుంది, అవునా కదా? తల్లులు మీరంతా కూడా గట్లనే, మీరు కష్టపడితే మీ భర్తలకు, మీ భర్తలు కష్టపడితే మీకు, అట్లా ఏదైనా కానీ సరే అందరికీ న్యాయం జరగాలి. కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వాళ్ళందరికీ ఏదో ఒక అవకాశం రావాలని ఒక కార్యకర్తగా నేను కూడా ఆకాంక్షిస్తా ఉన్నా. తప్పకుండా కొంతమందికి ఎవరికి పదవి రావడం వల్ల ఇంకొకరు కొద్దిగా ఇబ్బంది అనిపించినా దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. ఈరోజు తప్పకుండా ఇంకా భవిష్యత్తు కాలంలో ఈ అడ్జస్ట్మెంట్ లోపల ఎవరైతే చురుకుగా పాల్గొంటారో, ప్రభుత్వం గొంతును ప్రజల దగ్గర తీసుకుపోతారో వాళ్ళకి తప్పకుండా గుర్తింపు వస్తుంది. ఆ తెప్పించే బాధ్యత నాలాంటి వాళ్ళకి సంబంధించిన మేమందరినీ బాధ్యత అనే మాట మనం చేస్తూ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.